ఇంటర్నేషనల్ ఎర్త్ డేని పురస్కరించుకుని ఈషా ఫౌండేషన్ వారు సేవ్ సాయిల్ అనే మంచి ఉద్దేశంతో ఈరోజు ముందరకు రావడం, అలాగే దానికి మద్దతు తెలపడానికి సైకిల్ మీద ఈ రోజంతా రౌండ్ చేయాలనగా నేను స్టార్టింగ్ వీళ్ళు చెప్తున్నప్పుడు వేస్తారా ఏదో గంట వేసేసి ఆపేస్తారేమో అనుకున్నాను. కానీ నేను చూస్తుంటే మార్నింగ్ 6కి స్టార్ట్ చేసి ఈవినింగ్ 6 వరకు మీరు ఆయన మాట్లాడినప్పుడు ఆయన కళ్ళల్లో చూస్తే తెలుస్తుంది, కార్తిక్ గారు ఆయన కళ్ళల్లో మీకు ఆయన ఎంత కష్టపడ్డాడో కనిపిస్తుంది. అయినా కూడా అంటే ఈరోజు యువతను చూస్తే మేము ఎంత తొందరగా డిగ్రీలు పూర్తి చేసాము, ఎంత మంచి ప్యాకేజ్ తీసుకున్నాము, ఎంత తొందరగా పెళ్లి చేసుకున్నాము, ఏ ఆలోచిస్తున్న ఈ రోజుల్లో నెక్స్ట్ జనరేషన్ గురించి ఆలోచన చేయడం, అలాగే ఈ సాయిల్ పాడవటం, అది అందరికీ ఎలా పాడవుతుంది, దీన్ని మనం ఏం చేస్తే మార్చుకోగలం అనే చెప్పాలని దానికోసం, అంటే ఇలా చెప్తే జనాలు చూడరేమో అని తన కష్టాన్ని తన ప్రాణాన్ని మొత్తం పణంగా పెట్టి ఈరోజు 12 గంటలు విరామం తీసుకోకుండా సైకిల్ తొక్కి ఇలా తెలియజేయాలనుకోవడం చాలా గొప్ప లక్షణం. అతనిలో నాకు చాలా లీడర్షిప్ క్వాలిటీస్ కనపడినాయి. అంటే మన స్వార్థాన్ని కోసమే బతుకుతున్న ఈ రోజుల్లో ఇది ప్రపంచానికి తెలియాలి అంటే ఎవరెవరైతే ఇది తెలియని మంది చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ తెలియజేయాలనే తపనతో మా ద్వారా మీకు తెలియజేయాలనుకునేది చాలా చిన్న చిన్న విషయాలు. అంటే రైతులు ఎవరైతే ఇది చూస్తున్నారో వాళ్ళందరినీ ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది ఆల్రెడీ గవర్నమెంట్ ఎంకరేజ్ చేస్తుంది. మీరు కూడా ఈ కెమికల్స్ వాటిని భూమిలోకి ఇవ్వడం ద్వారా దాంట్లో ఉన్న ఫెర్టిలిటీ అంతా తగ్గిపోయి, అంటే పంట అయితే ఇప్పుడు బాగా వస్తుంది కానీ తర్వాత భూమిని పాడు చేయడం అనేది జరుగుతుంది. అంటే తర్వాత తరాలకి ఫుడ్ అనేది దొరకడం అనేది కష్టం అవుతుంది. కాబట్టి ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది అలవాటు చేసుకోవాలి. ముందు కొంతమంది ఇది చూసి ట్రై చేయాలి, తద్వారా వాళ్ళని చూస్తూ ఇంకో నలుగురు మారినా చాలు, నా కష్టానికి అదే ప్రతిఫలం అనుకుంటున్నారు ఆయన. అలాగే ఎవరైతే మనం రీసైకిల్ కాని వస్తువులందరినీ, అంటే వస్తువులు ఏమైతే మనం రోడ్డు మీద పడేస్తున్నామో వాటిని జాగ్రత్తగా మనం ఈ కవర్స్ కానీ ప్లాస్టిక్ బ్యాగ్స్ ఏమైతే వాటిని జాగ్రత్తగా మనం ఉంచుకొని ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా మనం బాధ్యతగా ఉంటేనే మన తర్వాత తరాలకి మంచి భవిష్యత్తును అందజేయగలం. మీరు ఏవైతే మీ పిల్లలకి ఆస్తులు ఇవన్నీ కొనాలనుకుంటున్నారు, ముందు వాళ్ళ బతుకు సాగాలంటే ముందు వాళ్ళకి తిండి ముఖ్యం కాబట్టి ముందు వాటి గురించి కూడా ఆలోచించి బాధ్యతగా మీ పిల్లలకి అందరికీ తెలియజేయాలని ఆయన కోరిక మేరకు మరొకసారి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించిన ఇషా ఫౌండేషన్ వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ కార్తిక్ని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నేను సేవ్ సాయిల్ వాలంటీర్ని. ఈరోజు ప్రపంచ దరిద్ర దినోత్సవం సందర్భంగా ఈషా ఫౌండేషన్ వ్యవస్థాపకులు సద్గురు జగ్గి వాసుదేవ్ చేపట్టిన మట్టిని రక్షించు అనే ఉద్యమం యొక్క తీవ్రతను, అవసరాన్ని ప్రతి ఒక్కరికి తెలియచేద్దామనే ఉద్దేశంతో ఈరోజు పొద్దున 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు 12 గంటలు నిరంతరం ఆగకుండా సైక్లింగ్ చేశాను. సో ఇది ఎందుకు చేశానంటే, ఇప్పుడు నాకు 20 సంవత్సరాలు. ఈ వయసులో నేను దీనికి బదులుగా డబ్బు సంపాదించుకొని ఫ్రెండ్స్తో చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. కాకపోతే ఎప్పుడైతే నాకు మట్టిని రక్షించు అనే ఉద్యమం గురించి బాగా డీప్గా తెలిసిందో, ఇది ఖచ్చితంగా అవసరం అని తెలిసింది కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. గవర్నమెంట్స్ అన్నీ దీనికి సొల్యూషన్ తీసుకొని ఏదో ఒకటి చేయాలి అనే ఉద్దేశంతో నేను ఈ 12 అవర్స్ సైక్లింగ్ చేశాను. సో ప్రతి ఒక్కరు దీనికి స్పందించి గవర్నమెంట్స్ని దీనికి పాలసీ చేంజ్ తీసుకురావాలని కోరుకుంటున్నాను.